అందరూ బాగున్నారా? దేవుని నామానికి వందనాలు. చిన్న ప్రేయర్ చేసుకుందాం. పరిశుద్ధులకు తండ్రి, పరలోకపు రాజా, శ్రేష్టమైన దేవా, దివ్యమైన దేవా, బంగారు పాదాలకు వందనాలు నాయన. నీకు మించి, నీ సాటి, నీ సమానులు ఈ లోకంలో ఎవరు లేనందుకే స్తోత్రాలు. అంత గొప్ప దేవుడు లేనందుకే వందనాలు. ఇవాళ మాట్లాడుతున్నటువంటి వాక్యంతో మీరు నాతో మాట్లాడవలసిందిగా వేడుకుంటూ, దేవా మీ హస్తాలు నాతో ఉంచవలసిందిగా వేడుకుంటూ, దేవా చేరొచ్చిన ప్రతి ఒక్క బిడ్డని మీరు దీవించి ఆశీర్వదించమని అడుగుచు ఈ కొద్ది మాటలు యేసు నామమున అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. ఇవాళ మనం చెప్పుకోబోతున్నటువంటి వాక్యాన్ని ఒకసారి మీరు గమనించినట్లయితే ఇవాళ పరిశుద్ధత గురించి చెప్పుకుందాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇవాళ ఈ పరిశుద్ధత అనేది అనేక మందిలో లోపించి ఉంది. దేవుని బిడ్డలుగా పేరు తెచ్చుకుంటున్న మనం, దేవునిలో జీవిస్తున్న మన జీవితాలు, పొద్దున్నేసి మనం దేవుని పాదాలు పడుతున్నటువంటి మన బ్రతుకుల్లో ఈ పరిశుద్ధ వైదొలిగిపోయింది. ఈ పరిశుద్ధ లేని వారముగా మనం జీవిస్తూ వస్తున్నాం. ఒకసారి మన మాటలు కానీ, మన తలంపులు కానీ, మన ఆలోచనలు కానీ దేవునికి వ్యతిరేకమైన దిశలోనే పయనిస్తూ ఉన్నాయి. ఒకవేళ నువ్వు ఎంతగానో ప్రభువు నమ్ముకున్న వ్యక్తిగా ఉన్నా, ప్రభువులో నువ్వు జీవిస్తున్న వ్యక్తిగా ఉంటున్నా, ఒకసారి నీ ఆలోచనలు మరి లోకం వైపు పోతూ ఉన్నాయి. కానీ ఇక్కడ అంటున్నాడు, పరిశుద్ధత అనేది నీ జీవితంలో ఉండాలి. పరిశుద్ధత లేకుండా నువ్వు దేవుని చూడలే. ఏదో నువ్వు చూడగలవు, ప్రతి వారం చర్చికి వెళ్తున్నాను, మరి అనేకమైనటువంటి మరి గడుపుతూ వస్తున్నాను, అనేకమైన వారకుడికి హాజరవుతున్నాను, నాకేమిలే అనుకుంటున్నావేమో. ప్రియమైన దేవుని బిడ్డలారా, నీలో పరిశుద్ధత లేకపోతే దేవుణ్ణి చూడలేవని వాక్యం సెలవిస్తూ వస్తుంది. ఒక మాట మనం యోహాను సువార్త 17 అధ్యాయం 19వ వచనం చదువుకుందాం.
వారును సత్యమందు పరిశుద్ధ పరచబడినట్లు వారి కొరకై నన్ను పరిశుద్ధపరచుకొనుచున్నాను.
వారును సత్యమందు పరిశుద్ధపరచబడినట్లుగా వారి కొరకై నన్ను పరిశుద్ధపరచుకుంటున్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు వారు మాట్లాడుతున్న మాటలు ఇవి. మనల్ని పరిశుద్ధపరచడానికై ఆయనే ఆయన పరిశుద్ధపరచుకుంటున్న వాడుగా ఉంటున్నాడంట. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆయన పరిశుద్ధ ఉంటేనే కదా మనం కూడా పరిశుద్ధులుగా తయారయ్యేది. అందుకని దేవాదేవుడు అంటున్నాడు, నేను పరిశుద్ధపరచుకుంటున్నాను. ఎవరి కోసం అంట? మన కోసం ఆయన పరిశుద్ధపరచబడిన వాడుగా ఉంటున్నాడు. అందుకని ఒక మాట లేఖనాల్లో చూసినట్లయితే, చూడు, నాలో పాపం ఉందని ఎవరైనా స్థాపించగలరా అంటున్నాడు. ఆయన సత్యదేవుడు అయి ఉంటున్నాడు, ఆయన పాపం లేని వాడుగా ఉంటున్నాడు. అందుకనే ఆ మాట అనగలిగాడు ఆయన. కనుక ఆయన ప్రతిష్ఠించబడి మన కోసంగా ఆయన మన కోసంగా ఆ విధంగా ప్రతిష్ఠించబడిన వ్యక్తిగా ఉంటున్నట్టుగా మనం చూస్తూ వస్తున్నాం. చూడండి, అదేవిధంగా ఒకటో కొరింథీ 6:11 చూద్దాం. 1 కొరింథీ 6:11.
మీలో కొందరు అట్టివారై ఉంటిరి గాని ప్రభు అయిన యేసుక్రీస్తు నామమునను మన దేవుని ఆత్మయందును మీరు కడగబడి పరిశుద్ధపరచబడిన వారై నీతిమంతులుగా తీర్చబడితిరి.
మీలో కొందరు అట్టి వారై ఇంటారు కానీ అది కడగబడి ఎలాగున్నారంట? నీతిమంతులుగా తీర్చబడితే యేసుక్రీస్తు నామంలో. పైనటువంటి భాగాలు చూస్తే అట్టి వాటికి మీరు లోను కాకుండా ఎలాగున్నారంటే యేసుక్రీస్తు నామంలో మీరు పరిశుద్ధపడి మీరు కడగబడి నీతిమంతులుగా తయారవుతారు.
నీతిమంతులుగా
ప్రియమైన నువ్వు నీతిమంతులుగా తయారు కావాలంటే అది చిన్న విషయం కాదు, తెలుసా సంగతి? నువ్వు నీ నీతిమంతురాలురా, నీతిమంతుడా అని అంటున్నారంటే ఆ విధంగా నీతిగా నువ్వు పిలువబడుతున్నావు అంటే అది తమాషైన మాట కాదు, అది చాలా గొప్ప మాట. ఎందుకంటే నువ్వు కడగబడ్డావు, ఆయన యొక్క రక్తంలో నువ్వు కడగబడిన వ్యక్తివి కనుక అందుకని నేను నీతిమంతులు నీతిమంతురాలు అని అటువంటి మాట నేను అనగలుగుతున్నాను.
దేవుని
మరి అందరికి కూడా ఆ మాట రాదు, తెలుసా సంగతి? ఎవరు కూడా అలాగే నీతిమంతురాలు నీతిమంతులు అనిపించినప్పుడు యోగ్యులుగా ఎవరు ఉండరు. కానీ ఎవరైతే క్రీస్తు రక్తంలో కడగబడతారో వాళ్ళే నీతిమంతులుగా తయారవుతారు. చూడండి, అదేవిధంగా ఇంకొక మాట చదువుకుందాం. రెండో కొరింథీ 16 అధ్యాయం 6 అధ్యాయం 18వ వచనం. రెండో కొరింథీ 6 అధ్యాయం 18వ వచనం.
మనము జీవముగల దేవుని ఆలయమై ఉన్నాము.
మనము జీవము గల దేవుని ఆలయమై ఉన్నాము.
ఆలయము
ఎవరు అంట మనము? ఎవరు మనం? మనం ఎవరు అసలు? ఎవరు అసలు మనం? మనం జీవము గల దేవుని ఆలయమై ఉన్నాం.
జీవము గల దేవుని ఆలయం.
ఎంత మంచి పేరు మనకండి, ఎంత మంచి పేరు. నువ్వు జీవము గల దేవుని ఆలయమై ఉన్నావు. నెక్స్ట్ తర్వాత అందుకు దేవుడు ఇలాగ సెలవిస్తున్నాడు, నేను వారిలో నివసించి సంతరింతును.
అందుకు దేవుడు ఇలా సెలవిచ్చున్నాడు, నేను వారిలో నివసించి సంచరింతును.
ఆగండి, అక్కడ అంటున్నాడు, నువ్వు జీవము గల దేవుని ఆలయమై ఉన్నావు కనుక నీలో సంచరించడానికి ఇష్టపడుతున్నాడు, నీలో ఉండడానికి ఇష్టపడుతున్నాడు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, తమాషా కాదు ఈ మాట. దేవుడు నీలో ఉండాలంటే ఎలాగుండాలి? నువ్వు దేవుని ఆలయమై ఉండాలి. అంటే ఒక పరిశుద్ధ నీలో చోటు చేసుకోవాలి. ఒక పరిశుద్ధ నీలో ఉన్నప్పుడే దేవుడు నీలోకి వస్తాడు. లేదు, it is impossible, ఆయన రావడానికి వీల్లేదు. ఇంకా నీలో పరిశుద్ధత లేకపోతే ఆయన నీ దగ్గరికి రావడానికి వీల్లేదు అసలు. నిన్ను తోసివేస్తాడు, నెట్టివేస్తాడు. కానీ అంటున్నాడు, నువ్వు జీవము గల దేవుని ఆలయమై ఉన్నావు. ఒక పరిశుద్ధి కలిగిన వ్యక్తిగా ఉంటేనే దేవుడు నీలో క్రియ చేస్తాడు. దేవుడు నీకు రావడానికి ఇష్టపడ్డ దేవుడు కొంటున్నాడు. తర్వాత
నేను వారిలో నివసించి సంచరింతును.
నేను వారు నివసించి, ఆయన నివసించి సంచరిస్తాడట.
నేను వారి దేవుడినై ఉందును, వారు నా ప్రజలై ఉందురు.
నేను వారి దేవుడై ఉన్నాను, వారు నా ప్రజలు అయి ఉన్నారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, కనుక ఎవరైతే దేవునితో ఉంటారో, ఎవరైతే పరిశుద్ధి కలిగిన వారుగా ఉంటారో ఆ ఆయన నీకు దేవుడుగా ఉంటాడు అని చెప్తున్నాడు. ఆయన నీలో ఉండడానికి ఇష్టపడే దేవుడుగా ఉంటున్నాడు అని చెప్పబడుతున్న వాక్యం చూడండి. అదేవిధంగా ఇంకో మాట మనం చదువుకుందాం, అపోస్తల కార్యం 20 అధ్యాయం 28వ వచనం. అపోస్తల కార్యం 20 అధ్యాయం 28వ వచనం.
ప్రభు తన స్వరక్తమిచ్చి సంపాదించిన దేవుని సంఘమును కాయుటకు పరిశుద్ధాత్మ మిమ్మును దేని యందు అధ్యక్షులుగా ఉంచెనో ఆ యావత్తు మందను గూర్చియు మీ మటుకు మిమ్మును గూర్చియు జాగ్రత్తగా ఉండుడి.
ప్రభు తన రక్తమిచ్చి దేవుని సంఘమును కాయుటకు పరిశుద్ధాత్మ మిమ్మును దేని యందు అధ్యక్షతగా ఉంచిందో ఆ యావత్తు మందను గూర్చి మిమ్మల్ని వాటికి మీరు గూర్చి జాగ్రత్తగా ఉండండి. నీకు ఇచ్చినటువంటి పని నువ్వు జాగ్రత్తగా చేసే వ్యక్తిగా ఉండాలి. నువ్వు ఏ పని దేవుడు నీకు అప్పగించాడో, ఏది చేయడానికి దేవా దేవుడు నేను పూనుకున్నాడో, నేను ఏర్పాటు చేసుకున్నాడో ఆ పనిలో నువ్వు జాగ్రత్తగా ఉండు అని చెప్తున్నాడు. జాగ్రత్త, నువ్వు తొణికిపోతావేమో, జాగ్రత్త, ఆయన అప్పగించిన పని తొట్టిల్లప చేస్తావేమో, జాగ్రత్త, ఆయన నీకు అప్పగించిన పని వైదొలగిపోతావేమో, జాగ్రత్త. దేవుడు మాట్లాడుతున్నాడు, ఆ పనిలో నువ్వు జాగ్రత్తగా ఉండు. నేను అన్నీ చూస్తున్నాను సుమా, నీ మాట తీరు చూస్తున్నాను, నీ మాటలు చూస్తున్నాను, నీ తలంపులు చూస్తున్నాను, నీ ఆలోచనలు ఉంటున్నావు. ఇంట్లో ఒక మాట, ఇంట్లో ఒక మాట, బయట ఒక మాటగా ఉందా నీ మాట? ఏదన్నా అబద్ధాల కోరిగా ఉంటున్నావా? చాడలు చెప్పే వ్యక్తిగా నువ్వు ఉంటున్నావా? జాగ్రత్త. నిన్ను ఏర్పాటు చేసుకున్నప్పుడు, స్వరక్తమిచ్చి నిన్ను కన్నప్పుడు, కొన్నప్పుడు, నువ్వు ఒక పరిశుద్ధమైన వ్యక్తిగా నువ్వు తయారైనప్పుడు నువ్వు ఎలాగుంటున్నావు? నమ్మకంగా ఉండాలి. అందుకే అంటాడు, నీలో సంచరించడానికి ఆయన ఇష్టపడే దేవుడుగా ఉంటున్నాడు. చూడండి, ఇంకొక మాట మనం చదువుకుందాం. ఎఫెసీయులకు రాసిన పత్రిక 25 అధ్యాయం 27వ వచనం. ఎఫెసీయులకు రాసిన పత్రిక 5 అధ్యాయం 27వ వచనం.
పురుషులారా, మీరును మీ భార్యలను ప్రేమించుడి, ప్రేమించుడి.
పురుషులారా, మీరును మీ భార్యలను ప్రేమించుడి, అటువలే క్రీస్తు కూడా సంఘమును ప్రేమించి అది కళంకమైనను ముడతైనను
అటువలే క్రీస్తు కూడా సంఘమును ప్రేమించి అది కలంకమైనను ముడత అయినను అట్టిది మరి ఏదైనను
అట్టిది మరి ఏదైనను లేక పరిశుద్ధమైనదిగాను నిర్దోషమైనదిగాను మహిమగల సంఘముగాను ఆయన తన ఎదుట దాన్ని నిలబెట్టుకోవాలని వాక్యముతో ఉదక స్నానము చేత పరిశుద్ధపరచి
లేక పరిశుద్ధమైనదిగాను నిర్దోషమైనదిగాను మహిమగల సంఘముగాను ఆయన తన ఎదుట దానిని నిలబెట్టుకొనవలెనని వాక్యముతో ఉదక స్నానము చేత దానిని పవిత్రపరిచి పరిశుద్ధపరచుటకై దాని కొరకు తన్ను తాను అప్పగించుకొనెను.
తను తను అప్పగించుకోను. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ వాక్యం చదివితే ఏదో స్త్రీలు పురుషుల గురించి, ఏదో వివాహం గురించి అనుకుంటున్నారేమో. చూడండి, ఒకవేళ అది అయితే ఉండొచ్చు, కానీ ఇక్కడ చెప్పుకున్న వాక్యాలు మనం గమనించినట్లయితే ఇక్కడ మాట్లాడుతున్నటువంటి క్రీస్తు కూడా సంఘమును ప్రేమించి అది కళంకమైన ముడత అయినా మరి అటుది మరి ఏదైనాను లేక ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి పరిశుద్ధమైనది గాను, నిర్దోషమైనది గాను, చాలు చాలు, మహిమ గల సంఘముగా ఏర్పాటు చేయాలని ఇష్టపడుతున్నాడు సంఘాన్ని.
పరిశుద్ధమైనది గాను, నిర్దోషమైనది గాను, మహిమగల సంఘముగాను,
అదేవిధంగా ఆయన యొక్క సంఘం అంటే స్త్రీయే, సంఘం అంటే ప్రియమైన దేవుని బిడ్డలారా వధువు సంఘమే. కనుక ఇక్కడ అంటున్నాడు, నువ్వు ఎలా ఉండాలంటే పరిశుద్ధమైనదిగా, నిర్దోషమైనదిగా, మహిమగలగా నువ్వు ఉండాలంటే ఆయనట ఆయన తన ఎదుట దాన్ని నిలబెట్టుకోవాలని ఆశపడుతున్నాడు. నిన్ను ఆయన ఎదుట నిలబెట్టుకోవాలని ఆశపడుతున్నాడు. నువ్వు ఆయన ఎదుట నిలబడుతున్నావు. నువ్వు ఎలా ఉండాలంటే ముడత లేకుండా ఉండాలి సుమా, పరిశుద్ధంగా ఉండాలి సుమా, నిర్దోషంగా నీ జీవితంలో కనబడకూడదు సుమా, నువ్వు మహిమ గల వ్యక్తిగా కనబడాలి సుమా.
కలంకమైనది
అందుకే ఆయన వాక్యం అనే ఉదక స్నానము చేత దాన్ని పవిత్రపరిచి, వాక్యంతో నిన్నేం చేస్తున్నాడు?
దానిని పవిత్ర.
పవిత్రపరుస్తున్నాడు, పరిశుద్ధపరుస్తున్నాడు. ఇలాగ ఆయన ఎదుట నిలబెట్టుకోవడానికై నువ్వు పరిశుద్ధురాలుగా ఉండాలని, నువ్వు పవిత్రాలుగా ఉండాలని తన్ను తాను అప్పగించుకున్నాడంట. సరే హల్లెలూయా చేద్దాం. హల్లెలూయా. ఆయన తన్ను తాను అప్పగించుకున్నవాడుగా ఉంటున్నాడు.
హల్లెలూయా.
ఎంత గొప్ప మాట! తను తాను అప్పగించుకున్నవాడుగా ఉంటున్నాడు. ఎందుకంటే నీ కోసంగా. ఈనాటి దినాల్లో మనం చూసినట్లయితే ఒకవేళ వధువులైనా ఏదైనా ఒక ముడత దాగు ఏదైనా కనిపించింది అనుకో, తెల్లారికల్లా ఏం చేస్తాడంటే వరుడు నీ పెట్టు సర్దుకో అంటాడు, నీ పెట్టు సర్దుకొని బయటికి వెళ్ళి అంటాడు, నీ బ్యాగ్ సర్దుకొని బయటికి వెళ్ళి అంటాడు. కానీ మన వధువైనటువంటి వరుడైనటువంటి మన వధువైనటువంటి యేసుక్రీస్తు వారు అంటున్నాడు, ఆయన నీ కోసంగా నువ్వు పరిశుద్ధంగా ఉండాలకై, నువ్వు పరిశుద్ధంగా ఉండాలకై, నువ్వు పవిత్రంగా ఉండాలకై, ప్రియమైన దేవుని బిడ్డలారా, నీలో ముడతాయిను డాగైను మచ్చైను ఏదైనా లేకుండా ఉండాలకై ఆయన తను తాను అప్పగించుకున్నాడంట. ఎంత వండర్ఫుల్ సెంటెన్స్ అండి ఆ మాట, ఎంత మంచిగా మాట్లాడుతున్నాడు ఆ మాట. ప్రియమైన దేవుని బిడ్డలారా, అలాగ ఉండాలని ఆయన ఇష్టపడుతూ వస్తున్నాడు. నువ్వు ఎలాగున్నావు? పరిశుద్ధి లేకుండా ఎంతకాలం బతుకుతావయ్యా నువ్వు? ఎంతకాలం ఉంటావు పరిశుద్ధి లేకుండా? పరిశుద్ధి లేకుండా నీకు తెలీదా? పరిశుద్ధి లేకపోతే నువ్వు దేవుని రాజ్యానికి వెళ్ళవని. పరిశుద్ధి కలిగిన వ్యక్తిగాను ఉండాలి. పరిశుద్ధమైనటువంటి స్థితిలో నీ జీవితం కనబడాలంటున్నాడు. ఆయన అంటున్నాడు, నేను నువ్వు పరిశుద్ధంగా ఉండడానికై నాకై నేను అప్పగించుకుంటున్నాను. వాక్యంతో ప్రతి ఒక్కరు మనకు వాక్యంతో మాట్లాడుతూ ఉంటారు. నువ్వు సంఘానికి వెళ్ళినా, వారి కొడుకులకి వెళ్ళినా, సండే చర్చికి వెళ్ళినా, ఇంకే ప్రాంతాలకు వెళ్ళినా, మరి పరిశుద్ధుల గురించి చెప్పని పాస్టర్ గారు ఎవరంటూ ఉండరు. వింటున్నావా లేదా? ఆలకిస్తున్నావా లేదా? నిద్రపోతున్నావా? మౌనిగా ఉంటున్నావా? ఇంకా తెలియని వ్యక్తిగా ఉంటున్నావా? ఇంకా పాపాల జోలికి వెళ్తున్నావా? తాగుడు, జోదం, వ్యభిచారం, దొంగతనం, లంచగొండతనం చేస్తూ ఉన్నావా? ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రియమైన దేవుని, నీ దోషిగా కనిపిస్తున్నావేమో, దోషిగా ఉంటున్నావేమో చూసుకో ఒకసారి. నీతిమంతుడిగా కనిపిస్తున్నావేమో, అనీతిని చోటు చేసుకుంటుందో ఒకసారి గమనించు. నా లాంటి యథార్థవంతుడు లేడు అనుకుంటున్నావేమో, యథార్థం లోపించిందో ఒకసారి గమనించుకో. ఆయనైతే నీ కోసంగా తను తాను అప్పగించుకున్నాడు అనుకుంటున్నాడు. నా ప్రభు, నా యేసయ్య నీ కోసం అప్పగించబడ్డాడు. ప్రియ సోదరి, నువ్వు ఎలాగున్నావు? నువ్వే విధంగా ఉంటున్నావు? ఈ వాక్యం చదవదు కానీ లేవీకాండం 11:40 అనుకుంటున్నాడు, నేను పరిశుద్ధుడు కనుక మీరు కూడా పరిశుద్ధంగా ఉండండి అంటున్నాడు. చూడండి ఇంకొక మాట, రోమీయులకు రాసిన పత్రిక 12 వరకు చదువుకుందాం. రోమీయులకు రాసిన పత్రిక
కాబట్టి సహోదరులారా, పరిశుద్ధమును దేవునికి అనుకూలమునైన సజీవ యాగముగా మీ శరీరములను ఆయనకు సమర్పించుకొనుడని.
కాబట్టి సహోదరులారా, పరిశుద్ధమును దేవునికి అనుకూలమైన సజీవ యాగముగా మీ శరీరంలో ఆయనకు చాలు చాలు. ఎలాగంట? సజీవ యాగముగా మీ శరీరాలు సమర్పించుకోండి. జాగ్రత్త సుమా, నువ్వు చేత్తో ఏ పాపం చేస్తున్నావు? జాగ్రత్త సుమా, కాలుతో ఏ పాపం చేస్తున్నావా? నీ కళ్ళతో ఏ పాపం చేస్తున్నావో? నీ తలతో ఏ పాపం చేస్తున్నావా? అందుకే అంటున్నాడు, జాగ్రత్త, నువ్వు సజీవ యాగముగా సమర్పించుకోబడాలి. అందుకని పాత నిబంధన గ్రంథం అంటాడు, నీ కన్ను తప్పు చేస్తే కన్ను పీకాయి, చెయ్యి తప్పు వేస్తే చెయ్యి పీకాయి, నీ కాలు తప్పు వేస్తే కాలు తీసాయి. ఎంత మంచి మాటలు చెప్పబడ్డాయి అక్కడ. ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి కొత్త నిబంధనలు చెబుతున్న మాట ఏం తెలుసా?
మీ శరీరములను సజీవ యాగముగా
ఏమంటున్నాడు అక్కడ? మీ శరీరమును సజీవ యాగముగా సమర్పించుకోండి, ఆయనకి సమర్పించుకోవాలి.
ఆయనకు సమర్పించు.
ఆయనకి నీవై నువ్వు సమర్పించబడుతున్నప్పుడు నీలో ఏ దోషాలు కనపడకూడదు సుమా. ఆయనకి నువ్వై నువ్వు సమర్పించుకున్నప్పుడు నీ దగ్గర అతిక్రమ క్రియలు కనిపించకూడదు సుమా. నువ్వు ఎలాగుంటున్నావు ఒకసారి పరీక్ష చేసుకో. నువ్వు పరీక్ష చేసుకో. ఓ నామకార్థంగా చర్చికి వెళ్ళి వస్తున్నావా? నామకార్థమైన క్రైస్తవ జీవితాన్ని గడుపుతున్నావా? లోతైన అనుభవంలోకి నువ్వు వెళ్ళలేని పరిస్థితిలో ఉంటున్నావేమో సహోదరి. ఒకసారి జ్ఞాపకం చేసుకోమని వాక్యం సెలవిస్తూ ఉంది. చూడండి, ఇంకో మాట గమనిద్దాం. కొలొస్సీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 12 చదువుకుందాం.
కాగా దేవుని చేత ఏర్పరచబడిన వారును
కాగా దేవుని చేత ఏర్పరచువారును పరిశుద్ధులను
పరిశుద్ధులను ప్రియులనైన వారికి తగినట్లు
ప్రియులను వారికి తగినట్లుగా మీరు జాలిగల మనసును,
మీరు జాలిగల మనసును, దయాళుత్వమును, వినయమును, సాత్వికమును, దీర్ఘశాంతమును ధరించుకొనుడి.
దయాళత్వమును, వినయమును, సాత్వికమును, దీర్ఘశాంతమును. చాలు. ఎప్పుడైతే నీలో పరిశుద్ధ వస్తుందో ఏమొస్తాయంటే అక్కడ వినయం వస్తుంది, దయాళత్వం వస్తుంది, సాత్వికం వస్తుంది, దీర్ఘశాంతం వస్తాయి.
దయాళుత్వం, దయాళత్వం, సాత్వికం, దీర్ఘశాంతం.
ఎప్పుడు నీ పరిశుద్ధ చోటు చేసుకున్నప్పుడు. ఒక పెద్ద ఇంటి ముందు ఒక పెద్ద చెట్టు ఉందట. ఆ చెట్టు మీద రెండు పిచ్చుకలు ఉన్నాయట. ఆ ఇంట్లో ఉన్నటువంటి బిడ్డలు, భార్య, భర్త ఎప్పుడు చర్చికి వెళ్ళేవాళ్ళే. వాళ్ళు ఎప్పుడు కూడా ప్రార్థనలకు వెళ్ళేవాళ్ళే. ఎక్కడ మీటింగ్స్ అంటే అక్కడ అటెండ్ అవుతారు, వారు కూడా వెళ్తారు, ఏది మర్చిపోరు. అయితే ఎప్పుడు ఇంట్లో తగులే, తంటాలే, జగడాలే, తిట్టుకోటాలే, కొట్టుకోటాలే. కనుక ఆ పిచ్చుకలట ఆ చెట్టు ముందు అక్కడ నివసిస్తూ ఉన్నాయి. ఇలాగా వాళ్ళు తిట్టుకుంటా కొట్టుకుంటున్నప్పుడు ఒకసారి భార్యనట బ్యాగ్ బయటేసి వెళ్ళన్నాడట. ఆమె ఏడుస్తుందంట. ఈ రెండు పిచ్చుకలు పైన చూస్తున్నాయి. ఒక పిచ్చుక ఉందంట, అయ్యా ఇదిగో చూసారా ఇంటి ముందు ఏం జరుగుతుందో చూడు, ఆ బ్యాగ్ బయట వేసి వెళ్ళిపోమంటున్నాడు, ఎప్పుడు తగ్గదని ఇంట్లోనూ, అయ్యో చాలా బాధగా ఉందే అని అంటుందట. ఇంకో పిచ్చుక అంటుందట, అయ్యో వీడికి పరలోకపు తండ్రి తెలియదేమో. ఏంటి వీళ్ళకి పరలోకపు తండ్రి తెలియదేమో. ప్రియ సోదరి, నీకు పరలోకపు తండ్రి తెలిసినా, అనేకమైన వాటికి నువ్వు హాజరవుతున్నా, అనేకమైన టీవీలో వాక్యాలు వింటున్నా, మరి పాస్టర్ గారు చేస్తున్నటువంటి ప్రసంగాలు వింటున్నా, అనేకమైన వాటికి నువ్వు అటెండ్ అవుతున్నా, నీలో మార్పు కనిపించట్లేదు. ఎలాగున్నా? ఇంకా తాగుతున్నావా? వ్యభిచారం చేస్తున్నావా? దొంగతనం చేస్తున్నావా? లంచగొండి చేస్తున్నావా? ఎలాగున్నావు? మారని బ్రతుకుల్లో నువ్వు ఉంటున్నావు. వీళ్ళకి పరలోకపు తండ్రి తెలియదేమో. జాగ్రత్తమ్మా, పరలోక తండ్రి తెలియని పరిస్థితులు నువ్వు ఉంటున్నావేమో. ప్రియ సోదరి, నీ బ్రతికి ఎలాగుందో ఒకసారి చూసుకో, నువ్వు ఎలాగ జీవిస్తున్నావో తెలుసుకో. అందుకే వాక్యం సెలవిస్తుంది. చదవద్దు కానీ ఒక మాట రాయబడింది ఇక్కడ, 1 Thessaloniker 2:10 అంటున్నాడు, పరిశుద్ధ లేకుండా నువ్వు దేవుణ్ణి చూడలేవు. పరిశుద్ధి కలిగి ప్రయత్నించడే, పరిశుద్ధి లేకుండా దేవుణ్ణి నువ్వు చూడలేవు. హెబ్రీ 12:14 రాయబడింది. పరిశుద్ధి లేకుండా దేవుని దగ్గర నువ్వు నిలబడలేవు. నువ్వు అనుకుంటున్నావు ఏదో నేను దాన ధర్మాలు చేస్తున్నానులే, ఏదో నేను బట్టలు ఇస్తున్నానులే, అనేక పేదవాళ్ళకి అన్నాలు పెడుతున్నానులే, ఇదిగో నేను అది చేస్తున్నాను ఇది చేస్తున్నాను అనుకుంటున్నావేమో. పరిశుద్ధి లేకుండా నువ్వు ఎక్కడికి పోలేవు సుమా. నీలో పరిశుద్ధి ఉంటేనే దేవుని రాజ్యం ముందు, దేవుని రాజ్యంలో నువ్వు చేరుతావు, దేవుని ఎదుట నిలబడగలుగుతావు. ఓ లే పో మేకల్లో జరుపు అంటాడు తెలుసా. ఎలాగున్నావు? ఓ ఎక్కడి నుంచి వచ్చారు మీరు? అయ్యా అయ్యా తలుపు తీయ అంటున్నారట బుద్ధుని కలికిలో. ఎక్కడి నుంచి వచ్చారు మీరు? ఎవరు మీరు అసలు? నువ్వెవరో మాకు తెలియదు, వెళ్ళిపో అంటున్నాడు. జాగ్రత్త సుమా, నువ్వేం చేసినా ఎలా చేసినా నీలో ఆయిల్ కనబడాలి, నీలో పరిశుద్ధ కనబడాలి, నీలో పవిత్రత కనబడాలి. ప్రియ సోదరి, ఇవి లేకుండా దేవుని రాజ్యాన్ని నువ్వు సంతరించుకోలేవంతే, దేవుని దగ్గరికి నువ్వు వెళ్ళలేవంతే. ఎలాగున్నా ఒకసారి నువ్వు ప్రయత్నం చేసుకో, ఒకసారి నువ్వు ఆలోచించు. ఇంకో మాట చదువుకుందాం ప్రియమైన సహోదరి. అంతేకాకుండా చూడండి, ఒకటో పేతురు 3 అధ్యాయం, 2 పేతురు 3 అధ్యాయం 12వ వచనం.
ఇవన్నీ ఇట్లు లయమైపోవును గనుక ఆకాశములు రగులుకొని లయమైపోవునట్టు పంచభూతములు మహావేంద్రముతో కరిగిపోవునట్టు దేవుని దినపు రాకడ కొరకు కనిపెట్టుచు దానికై ఆశతో వేగిరపడుచు మీరు పరిశుద్ధమైన ప్రవర్తనతోనూ
ఇవన్నీ ఇట్లా లయమైపోవును కనుక ఆకాశము రగులుకొని లయమైపోవును, పంచభూతములు మహావేంద్రముతో కరిగిపోవునట్లు దేవుని దినపు రాకడ వరకు కనిపెట్టుచు దానికై ఆశతో వేగిరపడుతూ పరిశుద్ధమైన ప్రవర్తనతో భక్తితోనూ ఎంతో జాగ్రత్త గలవారై ప్రియమైన దేవుని బిడ్డలారా, ఓసారి మా పాస్టర్ గారు బెంగళూరు ప్రాంతంలో వాక్యం చెప్పడానికి వెళ్ళారు.
భక్తితోనూ ఎంతో జాగ్రత్త గలవారై ఉండవలెను.
వెళ్ళినప్పుడు ఒక ముసలాం వచ్చి తెల్లారుజామున తలుపు తడుతుందట. ఎవరు వచ్చారని తలుపు తెరిస్తే ఒక ముసలావిడ, అయ్యా ఇవాళ ఉదయము మా ఇంటికి భోజనాలకు రండయ్యా అన్నదట. సరే అని, ఎక్కడమ్మా, ఎక్కడా మీ హౌస్ ఎక్కడమ్మా, ముసలామ లాగున్నావు, నువ్వేం చేస్తావు వదిలేమ్మా అంటే, లేదయ్య గారు మీరు రావాలా అన్నారట. ఈయనకి ఎప్పుడు కూడా ఒక అలవాటు ఉంటుంది. ఆయన చక్కగా మంచి సింగర్ కనుక చాలామందిని మరి ఇన్స్ట్రుమెంట్స్ తీసుకొని పోతాడు. తనతో కూడా మరి తబలా కొట్టేవాడిని,
కీబోర్డ్.
కీబోర్డు వాయించేవాడిని తీసుకెళ్తాడు. అటు తీసుకెళ్ళాడు. ఆ రోజట అందరూ కలిసి ఆవిడ ఇంటికి వెళ్ళారట. వెళ్ళిన తర్వాత ఎక్కడ వాళ్ళ ఇల్లు కనుక్కొని పెద్ద ప్యాలెస్ అట, అది పెద్ద ప్యాలెస్ అట. అసలు ఆశ్చర్యపోయాట మా పాస్టర్ గారు అయితే. ఆయనట సరే తలుపు కొట్టారంట. ఆమె మిద్దు మెట్లు పైనుంచి మిద్దు మెట్లు దిగొస్తుందట. రాగానే వందనాలు అయ్యగారు అన్నాడంట. అమ్మా ఇదంతా ఈ ప్యాలెస్ ఎవరిది అన్నాడంట. నాదే అయ్యగారు, మా బాబు కట్టించాడు అన్నాడంట. ఏం చేస్తుంటారు మీ అబ్బాయి అని అంటే, ఆయన సైంటిస్ట్ అండి. నేను 15 రోజులు ఇండియాలో ఉంటే 15 రోజులు నేను జర్మనీలో ఉంటాను. పాస్టర్ గారు ఎంత కష్టపడ్డాను తెలుసా నేను నా యవ్వన వయసులో. ఒకే ఒక చీర ఉండేది, తీసుకెళ్ళట ఒక పెట్టి తెచ్చి పెట్టి తీసి చూపించిందట. ఈ ఒక్క చీరతో నా జీవితాన్ని గడిపాను. ఈ చీరతోనే అడుక్కునేదాన్ని, చెంగు పెట్టి అడుక్కునేదాన్ని, ఈ చీరతోనే కడుక్కునేదాన్ని. అది ఆ ప్లేట్ పట్టుకొని ప్రియమైన దేవుని బిడ్డలారా, అలాగా నా కొడుకును పోషించుకున్నాను, అడుక్కొని నా కొడుకును పోషించుకున్నాను, నా కొడుకును చదివించుకున్నాను. వాడు పెద్ద సైంటిస్ట్ అయ్యాడు. వాడే ఈ యొక్క ప్యాలెస్ కట్టించింది వాడే. నేను భక్తితో జీవించాను. ఎక్కడ నా జీవితం చెరిపివేయబడద్దని ఎటుకలని ముందేసుకొని పిచ్చిదానిలాగా ఉండేదాన్ని, అడుక్కునేదాన్ని. పరిశుద్ధత లేకుండా దేవుణ్ణి చూడలేవు. పరిశుద్ధత లేకుండా నువ్వేది పొందలేవు ప్రియ సహోదరి. పరిశుద్ధత లేకుండా నీ జీవితం వేస్టే. జాగ్రత్త సుమా. ఏం నేర్పిస్తున్నావు నీ బిడ్డలకి? ఏం నేర్పిస్తున్నావు నీ భర్తకి, నీ భార్యకి? ఏం నేర్పిస్తున్నావు? చేతులు చేతులు డబ్బులు ఇచ్చి పోయి షాపింగ్ చేయండి అని అంటున్నావా? ఎలాగుంటున్నావు? ఈ డబ్బులు ఇచ్చి మీ ఇష్టం ప్రకారంగా ప్రవర్తించండి అంటున్నారా? ఎలాగుంటున్నావు? ఏం మాట్లాడుతున్నావు నువ్వు? పరిశుద్ధి లేకుండా దేవుని నువ్వు చూడలేవు. అందుకే అంటున్నాడు ఇక్కడ, ఒక దినం రాబోతుంది, అన్ని కూడా లయమయ్యే దినం, భూమి ఆకాశాలు కరిగిపోయే దినం, అవహ వేంద్రముతో పంచభూతాలు లయమయ్యే దినం రాబోతుంది. నువ్వు పరిశుద్ధంగా ఉంటే, నువ్వు నూతనంగా ఉంటే నీ జీవితాన్ని కాపాడుకో. కడా వరకు, జీవితం అంతమయ్యే వరకు నీ పరిశుద్ధ నీకు ఇచ్చిన రక్షణ నువ్వు కాపాడుకోసుమా అంటుంది వాక్యం. నువ్వు ఎలాగుంటున్నావు చూడండి. లాస్ట్ మాట ఒక మాట చెప్పి ముగించడానికి ఇష్టపడుతున్నాను. ప్రకటన గ్రంథం 22 అధ్యాయం 12వ వచనం ప్రకటన గ్రంథం.
ఇదిగో, ఇదిగో త్వరగా వచ్చుచున్నాను, వాని వాని క్రియ చొప్పున ప్రతి వానికి ఇచ్చుటకు నేను సిద్ధపరిచిన జీతము నా యొద్ద ఉన్నది.
ఇదిగో త్వరగా వచ్చుచున్నాను, వారి వారి క్రియలు చొప్పున ప్రతి వానికి ఇచ్చుటకు నేను సిద్ధపరిచిన జీతము నా యొద్ద ఉన్నది. ఏమన్నాడు చూసావా? ఇదిగో
అన్యాయము చేయవాడు ఇంకను అన్యాయమే చేయనిమ్ము.
అన్యాయము చేయవాడు. చూడండి, వాక్యం సెలవిస్తుంది, ఇదిగో ప్రతి వానికి ఇవ్వాల్సిన జీతం నా దగ్గర ఉంది. వాళ్ళు చేసినటువంటి పనులకు నేను ఇలాగా ప్రతిఫలం ఇవ్వడానికి ఇష్టపడుతున్నాను. ఎవరు చేసిన క్రియలకు వాళ్ళకి తగినట్టుగా. ఆయన దగ్గర ఉందండి, నీ దగ్గర కాదు. ఆయన చేస్తాడు. నువ్వు భూమి మీద ఏం చేసావో, దేవునికి ఎంతగా దేవునితో నువ్వు నడుచుకున్నావో, ఏ విధంగా ఉంటున్నావో. ప్రియమైన దేవుని బిడ్డారా, మరి ఆయన ఇస్తాడు జీతం. హనోకు ఆయనతో నడుచుకున్నాడు, నీతిమంతుడైనటువంటి నోవహు ఆయనతో నడుచుకున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డారా, నువ్వు దేవునితో నడుచుకుంటున్నావా లేదా? నువ్వు ఎలా ఉంటున్నావు? ఇక్కడ అంటున్నాడు, వారి వారికి తగినట్టుగా, వారి క్రియలకు తగినట్టుగా ప్రతిఫలం ఇస్తారంట ఆయన. ఎంత మంచి మాట. నువ్వు ఈ భూమి మర్చిపోతావేమో జాగ్రత్త, మర్చిపోతావేమో జాగ్రత్త. నువ్వు చేస్తే క్రియకు ప్రతిఫలం ఉంటుంది. నువ్వు చేసే పనులకు దేవుడు నీకు ఒకటి గిఫ్ట్ ఇవ్వబోతున్నాడు. నువ్వు మంచి చేస్తే మంచి బహుమానం, మంచి గిఫ్ట్ ఇస్తాడు ఆయన. లేకపోతే ఏమంటాడు పౌలు గారు? ఏమంటాడు? నా కోసంగా, ఆయన కోసంగా ఏమి ఎత్తబడిందంట? జీవ కిరీటం ఉంచబడింది, అది నేను పొందుకుంటానని రూఢీగా నేను చెప్తున్నాను అంటున్నాడు. జాగ్రత్త, ఒకసారి నువ్వు జ్ఞాపకం చేసుకో. చూడండి, మీకు తర్వాత నెక్స్ట్ తర్వాత ప్రకటన 22:11-12 వచ్చిన,
అన్యాయము చేయవాడు ఇంకను అన్యాయమే చేయనిమ్ము.
అన్యాయం చేయవాడు ఇంకనూ అన్యాయం చేయని, అపవిత్రుడవాడు ఇంకా అపవిత్రుడిగా కానీ, నీతిమంతుడు ఇంకా నీతిమంతుడు కానీ, పరిశుద్ధుడును ఇంకా పరిశుద్ధుడు కానీ, ఇదిగో త్వరగా వస్తున్నాను.
అపవిత్రుడైన వాడు ఇంకను అపవిత్రుడుగానే ఉండును. నీతిమంతుడు ఇంకను నీతిమంతుడుగానే ఉండును. పరిశుద్ధుడును ఇంకను పరిశుద్ధుడుగానే ఉండును. ఇదిగో త్వరగా వచ్చుచున్నాను, వాని వాని క్రియ చొప్పున ప్రతి వానికి ఇచ్చుటకు.
వారి వారి క్రియ చెప్పున జాగ్రత్త. ఆయన ఏమన్నాడు తెలుసా? నువ్వు ఇప్పుడు ఏం చేస్తున్నా ఆయన ఏమంటావా? నువ్వేం చేస్తున్నా మౌనంగా ఉంటున్నాడు చూస్తూ. అన్యాయం చేస్తున్నావా? అపవిత్రం చేస్తున్నావా? దోచుకుంటున్నావా? ఆయుష్కరంగా నడుచుకుంటున్నావా? జాగ్రత్త. ఆయన వచ్చే వరకు నీ పరిశుద్ధత కాపాడుకోవాలి, నీ రక్షణ కాపాడుకోవాలి. ఎవరికి తగినట్టుగా ప్రతిఫలం ఆయన ఇస్తానంటున్నాడు. ఏ కోవకు చెందిన వ్యక్తిగా నువ్వు ఉంటున్నావు? ఏ స్థితికి సంబంధించిన వ్యక్తిగా నువ్వు కనబడుతున్నావు? ప్రియ సోదరి, నువ్వు ఎలాగున్నావు? ఒకసారి జ్ఞాపకం చేసుకో. దుర్మార్గమైన పరిస్థితిలో ఉంటున్నావేమో, ఇంకా తాగుడు మాన పరిస్థితిలో ఉంటున్నావేమో, వ్యభిచారం మాన పరిస్థితిలో ఉంటున్నావేమో, ఆయుష్కరం నడుచుకున్న పరిస్థితిలో నువ్వు ఉంటున్నావేమో. ఎలా కనబడుతున్నావు? డూప్లికేట్ సరుగ్గా కనిపిస్తున్నావా? ఏదో నటించే వ్యక్తిగా కనిపిస్తున్నావా? చేయవాక మాట, ఆ పనులు చేయొద్దు. దేవుళ్ళో జీవించే వ్యక్తిగా నువ్వు ఉండు. భయపడు, దేవునికి వణుకు, దేవునికి వణుకు. పౌలు గారు ఒక మాట అంటున్నాడు. ఏమంటాడు తెలుసా ఆయన? అయ్యా, ఈ అని అంటున్నాడు తిమోతి రాసిన పత్రికలో. అయ్యా, ఈ శరీరము ఉన్నను లేకపోయినను నీతోనే ఉండాలనుకున్నానయ్యా అంటాడు. ఎంత మంచి మాట మాట. ఈ శరీరం ఉన్నా ఈ శరీరం లేకపోయినా నీతోనే ఉండాలనుకుంటున్నాను. ఈ శరీరం ఉన్నంతకాలము కొంచెం నీకు దూరంగా ఉన్నట్టే కదయ్యా. ఈ శరీరం ఉన్నంతకాలము తెలియకుండానే ఆయాసకరమైనటువంటి పరిస్థితి ఈ యొక్క నొసటికి వస్తాయి, తలంపులకు వస్తాయి కదా. ఒక క్రమం నీకు దూరంగా ఉన్నట్టే కదా. ఎప్పుడైతే నీలో ఉండగలుగుతానో, ఈ శరీరం ఉన్నా ఈ శరీరం లేకపోయినా నీతో ఉండాలని ఆశపడుతున్నాను అంటున్నాడు. ప్రియ సోదరే, నువ్వు ఎలాగున్నావు ఒక్కసారి ప్రశ్నించుకో. ఏదో నేను బాధ పెట్టాలని, ఏదో నేను ఇబ్బంది పెట్టాలని కాదు నేను చెప్పే వాక్యం. నువ్వు పరిశుద్ధంగా జీవించాలని, నీ కుటుంబం పరిశుద్ధంగా ఉండాలని, ఆయన ఇచ్చే ప్రతిఫలం నువ్వు పొందాలని ఆశపడుతున్నాను. దేవుడు ఈ చిన్న మాటను దేవుడు దీవించుగాక.